హలో అండి, welcome to Swapna Vijay gardening vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఈ వీడియోలో చింతకాయను, ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నానండి నేను ఇప్పుడు. యాక్చువల్గా నేను 1-2 వీడియోస్లో చెప్పాను, మాది వచ్చేసి బెంగళూరు. నేను ఇప్పుడు ఎండాకాలం సెలవులు పిల్లోళ్ళకి ఇస్తారు కదా, దానికోసమని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. అక్కడ సిటీలో అంతగా చింతపండు బాగా పుల్లగా వగరుది అట్లాంటివి దొరుకుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు ప్రతిసారి చింతపండు నేను ఇక్కడ నుంచే తీసుకొని వెళ్తానండి. ఇదైతే ప్యూర్ ఆర్గానిక్ చింతపండు. ఎందుకు ఇలా ఈ విధంగా చెప్తున్నానంటే ఇది చాలా పెద్ద చింతకాయ చెట్టు అండి. దానికి ఆల్మోస్ట్ ఒక 500 కేజీ అట్లా చింతకాయలు కాస్తాయి. నేను వచ్చేసరికి ఆల్రెడీ చింతకాయను కొట్టినారు, అందుకు నేను ఆ వీడియో తీయలేకపోయినాను. దీనికి యాక్చువల్గా ఏం పెస్టిసైడ్స్ అట్లా కొట్టరాకోకుండా ఉండే అంత పెద్ద చెట్టు అండి. ఆ చెట్టుని చెట్లు బాగా ఎక్కగలుగుతారు కదా, వాళ్ళని పిలిపించి ఆ చెట్టు ఎక్కించి ఈ విధంగా చింతకాయను కొట్టిస్తారండి. ఇక్కడ 1 కేజీ చింతపండు కాస్ట్ వచ్చేసి 50 రూపీస్ అండి. నేను ఈ విధంగా తెచ్చుకున్న చింతకాయని ఈ విధంగా ఒక బండన్నా లేదంటే ఏదన్నా మన దగ్గర చెక్క కానీ బండ కానీ ఉంటే ఇనుప రాడుతో కానీ లేదంటే మన ఇంట్లో ఏ వస్తువు ఉంటే ఆ వస్తువుతో ఈ విధంగా కొట్టుకోవాలండి. కొట్టుకున్నాక ఇందులో గింజలు తీసుకుంటే అది మనకు అప్పుడు చింతపండులాగా రెడీ అయిపోతుంది. ఇది ఇట్లా మేము చిన్నప్పుడు పోయే వాళ్ళమండి. 1 కేజీ చింతపండు ఈ విధంగా కొట్టిస్తే ఒక 5 రూపీస్ అట్లా ఇచ్చేవాళ్ళు. మా అమ్మ నేను చిన్నగా ఉన్నప్పుడు పోయేవాళ్ళము. ఇది ఒక చిన్ననాటి జ్ఞాపకంగా ఉంటుందండి. ఇక్కడ నేను చూపించిన విధంగా అందులోని గింజలను తీసి నార ఉంటుంది కదండి, ఆ నారను కూడా తీసినట్లయితే చింతపండు చాలా నీట్గా కనబడుతుంది. అయితే మనము చింతపండును ఇట్లా చారు కోసము పిసికేటప్పుడు అట్లా అప్పుడు చింతపండు జారిపోతుందండి ఆ నారలు లేకోకపోతే. అయితే నారలు ఉంటే చూడ్డానికి బాగుండదు. నారలు లేకోకపోతే మాత్రము ఈ చింతపండు పిసకడానికి రాదండి. కాబట్టి ఎక్కువ నారలు ఉంచుకుంటారు. నేను మాత్రం చూడ్డానికి బాగుండాలని నారలు కూడా తీసేసి ఈ విధంగా చేసుకున్నానండి. ఇక ఈ చింతగింజల విషయానికి వస్తే ఈ చింతగింజల వల్ల చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఈ చింతగింజలను తీసుకొని మంచిగా చెరిగి అన్ని నారలు ఏమన్నా డస్ట్ ఉంటే తీసుకొని కడుక్కొని పెట్టుకోవాలండి. వీటిని మళ్ళీ వేయించుకోవాలి. ఈ విధంగా కొంచెం టైం తీసుకుంటుందండి ఇవి వేయించుకోవడానికి. కొంచెం టైం అయితే పడుతుంది, ఒక 20 మినిట్స్ వరకు. స్లోగా medium flame to high flame పెట్టుకొని ఈ చింతగింజలను వేయించుకోవాలండి. వేయించుకున్నాక ఇవి కొంచెము సౌండ్ వస్తాయి, చిటపట చిటపట అని సౌండ్, నువ్వులు ఎట్లా సౌండ్ వస్తాయో ఇవి కూడా అదే విధంగా సౌండ్ వస్తాయి. ఆ సౌండ్ వస్తూ ఉంటే అప్పుడు అవి బాగా వేగినాయి అని అర్థం అండి. వీటిని పొట్టు తీసుకొని తినడం వల్ల ఎన్నో అంటే ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఈ వేయించిన చింతగింజలను తినడం వల్ల మోకాళ్ళ నొప్పులు చాలా వరకు తగ్గుతాయంటండి. నెక్స్ట్ ఎముకలు గట్టిపడడానికి కూడా ఈ చింతగింజలు ఎంతగానో ఉపయోగపడతాయంట. అసలు ఇక్కడ ఈ ఊళ్ళోనైతే ప్రతి ఒక్కరూ ఈ చింతపండు కొట్టుకుంటే, ఈ చింతపండును రెడీ చేసుకుంటే మాత్రం చింతగింజలను అస్సలు వేస్ట్ చేయరండి. ఈ విధంగా వేయించుకొని ప్రతి ఒక్కరింట్లో ఇవి పెట్టుకొని ఉంటారు. పొలం పనులకు పోయినప్పుడు, ఊరికే ఖాళీగా ఉన్నప్పుడైనా కానీ రోజుకు 2 అట్లా చప్పరిస్తూ ఉంటారండి వీటిని. లేదు అంటే కొంచెము ఈ చింతగింజలు చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి వీటిని నైట్ నీళ్ళల్లో నానవేసుకొని రేపు మార్నింగ్ అట్లా తిన్నామనుకోండి, అప్పటి వరకు ఇవి మెత్తబడతాయి. అట్లా కూడా తినొచ్చంటండి. లేదంటే వీటిని ఇట్లా మొత్తం నీట్గా చేసుకున్నాక ఈ చింతగింజలను మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని పాలల్లో వేసుకొని తాగినా కానీ బాగుంటుందంట. నేను మాత్రము రోజుకు 2 అట్లా చప్పరిస్తూ ఉంటానండి. నేను చిన్నప్పటి నుంచి ఇవి తినేదాన్ని. మీకు ఎవరైనా ఇదే విధంగా మీరు కూడా తిని ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాది యాక్చువల్గా మొక్కల ఛానల్ అండి, కానీ నేను ఈ వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇన్ని ఉపయోగాలున్న ఈ చింతగింజలు తినడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని అందరికీ తెలియడం వల్ల వాళ్ళు కూడా తింటారు, వాళ్ళకి కూడా బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో, అందరికీ యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా నీట్గా మనము పొట్టునంతా ఇది కోల ఉంటుంది కదా, చపాతీలు చేసే కోలతో కానీ రాయితో కానీ అనుకొని ఈ విధంగా నీట్గా పొట్టు తీసి ఒక బాక్స్లో పోసుకున్నట్లయితే రోజుకు 2 అట్లా 3 చొప్పున తినొచ్చండి. ఇక దీని పొట్టును వచ్చేసి మొక్కలకు వాడుకోవచ్చండి. అది ఏ విధంగా వాడుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఓకే అండి, thank you all.